యేసు ప్రభు పుట్టినప్పుడు ఏం జరుగుతుందంట? ప్రజల మీదికి వెలుగు ప్రకాశిస్తుంది. వెలుగు ప్రకాశ చీకట్లో ఉన్న వాళ్ళు వెలుగులోనికి వస్తారు. దుష్టత్వంలో జీవించే వాళ్ళు ఆ పవిత్రత వైపు, నీతి వైపు, యథార్థత వైపు వస్తారు. అజ్ఞానంలో జీవించే వాళ్ళు జ్ఞానంలోనికి నడిపించబడతారు. దేవునికి మహిమ కలుగునుగాక. మనకు తెలుసు మనంతట మనం రాలేవని. మానవుడు అన్నీ చేయడానికి ఇష్టపడుతున్నాడు, కానీ దేవుణ్ణి వెతకడానికి ప్రయత్నం చేయట్లేదు. దేవుణ్ణి వెతికే విషయంలో వాడు దారి తప్పిపోయాడు. తమ్ముడు, చెల్లి, మనం కూడా ఒకానొక సమయంలో దేవుణ్ణి గురించిన జ్ఞానం లేని వాళ్ళమే. ఎవరో పాస్టర్ గారు మన ఊరికి వచ్చి, ఎవరో పాస్టర్ గారు మన వీధికి వచ్చి, ఎవరో పాస్టర్ గారు మన ఇంటికి వచ్చి యేసు ప్రభు గురించి చెప్తే మనకు యేసు ప్రభు గురించి తెలిసింది. లేకపోతే యేసు ప్రభువుని గురించిన జ్ఞానం లేక, దేవుని గురించిన జ్ఞానం లేక ఒకానొక సమయంలో మనం కూడా చీకట్లో ఉన్న వాళ్ళమే. But God showed his grace to us. కానీ ప్రభు తన కృపను మనకు చూపించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.